హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. అగ్రికల్చర్ ల్యాండ్, ఎర్ర నేల, ప్లెయిన్ ల్యాండ్, చాలా బాగుంటుందండి. ఈ ల్యాండ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దగదర్తి మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము మన తార్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా థర్టీ ఫీట్ రోడ్ అండి. పొలంలో పోయేదానికి ఈ రోడ్డేనండి. కారు కానీ ట్రాక్టర్ కానీ లారీ కానీ ఎనీ వెహికల్ అవైలబుల్ అండి. వర్షం వచ్చినా కానీ డైరెక్ట్గా పొలంలోకి కారు కానీ ట్రాక్టర్ కానీ లారీ కానీ వెళ్ళిపోతుంది, ఇబ్బంది లేదు. మన తార్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా వన్ కేఎం డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. టోటల్గా ఎనభై రెండు ఎకరాలండి. టోటల్గా ఎనభై రెండు ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని మీకు నచ్చినట్లయితే డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు నచ్చిన లాయర్ అడ్వకేట్ ఉంటారు కదండి, లీగల్ అడ్వకేటరు, ఆయన సలహా తీసుకొని పేపర్లో డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని ల్యాండ్ డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. ప్రస్తుతానికి ఈ ఎనభై రెండు ఎకరాల్లో ఆరు మోటార్లు ఉన్నాయండి. ప్రస్తుతానికి ఎనభై రెండు ఎకరాల్లో ఆరు మోటార్లు ఉన్నాయి. నాలుగు మోటార్లు వచ్చి రన్నింగ్ ఉన్నాయి రన్నింగ్ ఉన్నాయి. ఒక్కొక్క మోటార్లో వచ్చి రెండున్నర ఇంచు వాటర్ వస్తుంది. అడిషనల్గా ఈ ఎనభై రెండు ఎకరాలు ఆనుకొని చెక్ డ్యామ్ ఉంది. ఆ చెక్ డ్యామ్లో ఏడించు ఏడించు మోటార్ వేస్తున్నారు. అది కూడా రన్నింగ్ అండి. అది కూడా మన ఈ పొలానికి యూజ్ చేసుకోవచ్చు. రైతులే రైతులు చెప్పారు మనకు. ప్రస్తుతానికి ఈ మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ జోన్ అయితే ఉంది, ఇబ్బంది లేదండి. ఇలా ఉంటుందండి సాయిలు మొత్తము ఇలా ఉంటుంది. ప్లెయిన్ ప్లెయిన్ ల్యాండ్. ఈ ఎనభై రెండు ఎకరాల్లో వచ్చి పదిహేడు ఎకరాలు జామాయిలు వేస్తున్నారు. మిగతాది ముప్పై ఎకరాలు కొంచెం క్లీన్ చేస్తున్నారు. మిగతాది మిగతా బ్యాలెన్స్ సాగులో లేదండి. మీరు వీడియోలో కూడా చూడండి, ఇలా ఉంటుంది ల్యాండ్ అయితే. వర్కర్స్కి రూమ్స్ ఉన్నాయండి. ఫినిషింగ్ అయితే లేదు, మనం ఫినిషింగ్ వేసుకోవాల్సి వస్తుంది. ఈ ఎనభై రెండు ఎకరాలు కార్డు వాల్యూ వచ్చి రెండు లక్షల పదివేలు ఉందండి. రిజిస్ట్రేషన్ వాల్యుయేషన్ రెండు లక్షల పదివేలు ఉంది. ల్యాండ్ ఓనర్ అయితే కొంచెం వైట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. వైట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కొంచెము, అది కూడా మీరు గమనించుకోండి. మొత్తం ప్లెయిన్ ల్యాండ్ అండి, ఎనభై రెండు ఎకరాలు. సంగము కలిగిరి మెయిన్ రోడ్ నుంచి ఒక ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది ఈ పొలానికి. సంగం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. బుచ్చిరెడ్డిపాలెం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక పదిహేడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. దగదర్తి మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఈ పొలానికి ఒక ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి అయితే కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. వర్కర్స్కి రూమ్స్ ఉన్నాయి, ఇబ్బంది లేదండి. మొత్తం ప్లెయిన్ ల్యాండేనండి. కొంచెం లైట్గా జంగిల్ ఉంటుంది, అది క్లియర్ చేసుకోవచ్చు. ప్లెయిన్ ల్యాండ్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు, పొలాలు, ప్లాట్లు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి అయితే కాల్ చేస్తారని కోరుచున్నాను. Thank you sir, ఉంటానండి.